డి నైన్ న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినోత్సవ వేడుకలు వికారాబాద్ జిల్లా తాండూరులోని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి నివాసంలో ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు విఠల్ రెడ్డి ఆధ్వర్యంలో కేసీఆర్ జన్మదినం పురస్కరించుకుని కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అనంతరం వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ నాయకులు ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పలువురు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ నిండు నూరేళ్లు జీవించాలని, మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు. అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని ముందు వరుసలో ఉంచిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని పేర్కొన్నారు. వేడుకలలో తాండూరు మాజీ municipal chairperson Kutrika Vijayalakshmi, B R S senior నాయకులు పట్లోల నరసింహులు, గౌడి వెంకటేష్, రమేష్, వికారాబాద్ జిల్లా కోఆప్షన్ ఉపాధ్యక్షులు శంషుద్దీన్, రాజప్ప గౌడ్, దత్తాత్రేయ, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, రోహిత్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారు మరి ఆయనకు చెట్లంటే చాలా ఇష్టం. ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మరి ఆయన చెట్లను నాటి నా శుభాకాంక్షలు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు అధికారికంగా మరి ఆయన ఆ రోజు కార్యక్రమం చేయడం, ఆ విధంగా మరి మన తెలంగాణలో మరి హరితహార కార్యక్రమం తీసుకురావడానికి దాదాపుగా రెండు వందల నలభై కోట్ల మొక్కలను నాటి మరి మన హరితహార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా మరి చెట్లను నాటి ప్రతి గ్రామంలో నర్సరీల నర్సరీలను పెట్టి మరి కొన్ని వేల మొక్కలను కూడా మరి ఆ రోజు పెంచి పోషించడం జరిగింది. మరి ఆ పెంచి పోషించిన మొక్కల్ని అదే గ్రామంలో మరి చేన్ల గట్ల పైన కావచ్చు, గుళ్ళ పైన, గుళ్ళ దగ్గర కావచ్చు, బళ్ళ దగ్గర కావచ్చు, రోడ్డుకు ఇరు ఇరువైపులా కావచ్చు మొక్కలను నాట నాటడం జరిగింది. ఆ విధంగా ఈ రోజు మనకు చెట్లు ఉంటే మనకి ఎంతో మన సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. మరి చెట్ల ద్వారా మన కాలుష్య నివారణ చేయొచ్చు. అదేవిధంగా సకాలంలో సమృద్ధిగా మనకు వర్షాలు కూడా కురుస్తాయి. అదేవిధంగా మరి మనకు మరి పాడి పంట కూడా సమృద్ధిగా చెందుతుంది. కాబట్టి రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారనే ఒక ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు హరితహార కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది.
తెలంగాణ కోసము తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ సాధించి పది సంవత్సరాలు తన పోరాటంతో ఈరోజు తెలంగాణ అంటేనే ఒక ముందు వరుసలా ఉండేటట్టుగా కృషి చేసినటువంటి మన ప్రియతమ నాయకులైన అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, ప్రభుత్వానికి నువ్వే చెయ్యాలి నేనే చెయ్యాలని కాకుండా ప్రజలందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అయితేనే మనకు ముందు ఆ కార్యక్రమాలన్నీ ప్రజలు ఇప్పుడు గమనిస్తున్నారు. కాబట్టి ముందు ముందు మరి కూడా ప్రజల్లోకి వచ్చి.
ఈ ఈ యొక్క తెలంగాణను బంగారు తెలంగాణగా రూపుదిద్దడానికి మనకందరికీ కూడా ఇంకా ముందు ముందు అవకాశాలు తప్పకుండా ప్రజలే కల్పి దీన్ని ముందుకు తీసుకెళ్లి మళ్ళీ యొక్క మన గౌరవనీయులు మనకు ముందుండి నడిపిస్తారు. మళ్ళీ మనం కూడా ఈ యొక్క ప్రజాపాలనలో.